కొట్నాపల్లిలో జరుగుతున్నటువంటి నల్లరాయి క్వారీని తక్షణమే ఆ అనుమతులు రద్దు చేసి ఆ క్వారీని నిలుపుదల చేయాలని చెప్పి ఆ గ్రామాల ప్రజలు, సుదీర్ఘంగా ఐదు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు పెద్ద ఎత్తున నిరసన తెలుపుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఆ నిరసనలో భాగంగానే ఐటీడీలో స్పందన కార్యక్రమంలో ఈరోజు వినతి పత్రం అందజేయడం జరిగింది జిల్లా కలెక్టర్ గారికి. అయితే కలెక్టర్ గారు మీ వచ్చినటువంటి వార్తల కథనాల ప్రకారంగా ఈ నిన్నటితో ఆ క్వారీకి కొంత తాత్కాలికంగా ఆపండి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏడీ మైన్స్ వాళ్ళు కూడా వెళ్ళి క్వారీ యాజమాన్యానికి చెప్పడం జరిగిందట ఆపమని. అయితే తాత్కాలికంగా ఆపడం కాదు, అది శాశ్వతంగా పూర్తిగా అక్కడ క్వారీ అనేది రన్ కాకుండా ఉండాలని గ్రామస్తుల తరపున భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం. అయితే గ్రామాల్లో ఉన్నటువంటి ఆ ప్రజలకి గతంలో మూడు సంవత్సరాల కిందట ఈ క్వారీ కేవలం మూడు సంవత్సరాలు ఉంటుంది, హైవే పనులు అయిపోయినామంటే ఇది మళ్ళీ మూసేస్తామని చెప్పేసి చెప్పి వీళ్ళందరినీ కూడా గ్రామ తీర్మానం లేకుండా గ్రామస్తులందరినీ మోసం చేసి పది సంవత్సరాలు లీజ్ అగ్రిమెంట్ తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇందులో మన కొర్ర బాలరాజు ఒక నాలుగు ఎకరాల ల్యాండ్ ఇప్పుడు ఏదైతే బ్లాస్టింగ్ అవుతుందో అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఆ ల్యాండ్ వాళ్ళకు కూడా ఎకరాకి ఇరవై వేలు చొప్పున ఇస్తామని చెప్పి ఈ ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఫస్ట్ ఏడాది ఇచ్చారు, తర్వాత నుంచి ఈ ఎకరాలు తగ్గించుకుంటూ వచ్చి అమౌంట్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. అలానే కొర్ర సత్యారావు, గెమ్మిలి కొన్న కొత్తన్న, ఇట్లాగా కొంతమంది గ్రామాల్లో ప్రజలు వాళ్ళకి ఎక్కడైతే మైనింగ్ అవసరం ఉందో అక్కడ ఉన్నటువంటి ఆ భూములు గల వాళ్ళ దగ్గర భూములు అది కూడా దౌర్జన్యంగా దౌర్జన్యంగా రిక్వెస్ట్ మేనర్తో కూడా కాదు, గ్రామ సభతో తీర్మానంతో కూడా కాదు, వీళ్ళని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి మీరు ఇవ్వకపోతే మేమే చర్యలు తీసుకుంటా అనే పద్ధతుల్లో బెదిరించి వీళ్ళ దగ్గర నుంచి బలవంతంగా ఆ రోజు పట్టాలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదేమైనప్పటికీ కూడా మీరు చేసినటువంటి ఈ విధ్వంసం మూడు సంవత్సరాలకి ఎంత ఉంటే ఇంకా రిమైనింగ్ ఏడు సంవత్సరాలు మీరు ఇక్కడ బ్లాస్టింగ్ చేసుకుంటూ మైనింగ్ తవ్వుకొని మీరు ఎక్కడికో పట్టుకెళ్ళిపోతారంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ప్రజలు పూర్తిగా ఆ గ్రామాలను ఖాళీ చేసి ఎటోకటు మూటాముల్లి సర్దుకొని వలసలు పోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి మేము క్లియర్గా చెప్పేది ఏమంటే తక్షణమే అధికారులకి కానీ రిక్వెస్ట్ మేనర్తో చెప్తున్నాం, ప్రజాప్రతినిధులకు కూడా రిక్వెస్ట్ చేసి చెప్తున్నాం, అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ప్రజలు అక్కడ బతకాలి అంటే ఖచ్చితంగా క్వారీ మూతపడాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలానే చంటి పిల్లలకి ఆ ఆడవాళ్ళకు కూడా ఆస్మా వస్తూ ఉంది, ఆయాసం, ఆ బ్రీతింగ్, ఆ పొగ దుమ్మి దూలుతున్నటువంటి డస్ట్ పీల్చుకోవడం వల్ల ఆస్మా వస్తుంది. తర్వాత పంటలు నష్టపోయాయి, పంటలన్నీ కూడా దుమ్ము ధూళితో కప్పడిపోయింది. కాబట్టి మేము భవిష్యత్తులో కూడా పొల్యూషన్ బోర్డు కూడా ఈ యొక్క కంప్లైంట్ని తీసుకుపోతాం. అలానే ఒకవేళ అధికారుల దగ్గర నుంచి కానీ లేకుంటే ప్రజాప్రతినిధుని కానీ సపోర్ట్ చేయకపోతే కనుక ఖచ్చితంగా న్యాయస్థానాన్ని సంప్రదిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు స్వామి బాలకృష్ణ, కొట్నాపల్లి ఎంపీటీసీ గారిని.
మాకు కొట్నపల్లి ప్రాంతంలో కొట్నపల్లి సెగ్మెంట్ పరిధిలో క్వారీ ఉందండి. క్వారీ త్రీ ఇయర్స్ అనేసి రన్ చేయడం జరుగుతుంది. అది తీరా వచ్చి చూస్తే ఈరోజు స్పందన కలిస్తేనేమో టెన్ ఇయర్స్ అనేసి చెప్పడం జరిగింది. అక్కడ ఉన్న రైతులు కూడా భయభ్రాంతులు గురిచేసి మూడు సంవత్సరాలు కనీసం హైవే హైవే నిమిత్తం ఆ క్వారీ తీసుకోవడం జరిగింది. హైవేకి అయితే వారు అక్కడ వ్యతిరేకులు కాదు, క్వారీకి అయితే వ్యతిరేకం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ నుంచి వస్తున్న దుమ్ము ధూళి ఆ పరిసర ప్రాంతాల చెట్ల మీద కానీ మొక్కల మీద కానీ అక్కడ త్రాగే నీరు మీద మిరియాలు కాఫీ తోటలు ఇవి మీద పడడం వల్ల ఆ గ్రామస్తులు కూడా చాలా తీవ్రంగా నష్టం జరుగుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే చిన్నపిల్లలు అదే గాలి పీలుస్తున్నారు, అదే వాటర్ తాగుతున్నారు, అదే తిండి తింటున్నారు. ఎందుకంటే అక్కడ ఉన్న చుట్టుపక్కల గ్రామాలు కూడా ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. బొడ్డపుట్టు తాడిపుట్టు పంచాయతీ కానివ్వండి, తడిగిరి పంచాయతీ కూడా ఇప్పుడు బాంబ్ బ్లాస్ట్ చేసినప్పుడు ఆ ఇల్లులన్నీ పెచ్చులు వచ్చినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఎలక్ట్రానిక్ ఆ యొక్క వస్తువులు కూడా టీవీలు కూడా పగిలిపోయినటువంటి పరిస్థితి. ఇవన్నీ కలెక్టర్ సబ్ కలెక్టర్ మేడం గారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు అలాగే మేము దీనికి సానుకూలంగా స్పందించడం జరిగింది. దీనికోసం మేము పంపిస్తామనేసి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే క్వారీ అనుమతులు ఇంతటితో రద్దు చేస్తే అక్కడ ఉన్న గ్రామస్తులు కూడా అక్కడ ఉన్న ప్రజానీకం కూడా ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే అక్కడ చేస్తున్నటువంటి ఆ బ్లాస్టింగ్ వల్ల వస్తున్న దుర్వాసన కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఇంతటితో ఆ యొక్క మా యొక్క సమస్యని అధికారులు స్పందించి ఆ యొక్క క్వారీని ఆ అనుమతులను రద్దు చేయాలనేసి కోరుకుంటే ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.